Telugu edition పుస్తకావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ కులాల నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, సోదర సోదరీమణులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులు అందరికీ నా యొక్క హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అలాగే గౌరవనీయులు శ్రీ పరికిపండ్ల నరహరి గారు, ఐఏఎస్ ప్రిన్సిపాల్ సెక్రటరీ మధ్యప్రదేశ్ గారు, అత్యున్నతమైన సివిల్ సర్వీసులో ఉండి వారు దేశంలోనే అనేక పథకాలు రూపొందించి బీసీ వర్గ ప్రజల అభ్యున్నతే జీవిత ఆశయంగా ఈ బుక్కును 6 సంవత్సరాలుగా అధ్యయనం చేసి గ్రామ స్థాయి నుండి బీసీల స్థితిగతులు, వారి పరిస్థితులు అన్నీ కూడా 6 సంవత్సరాలుగా అధ్యయనం చేసి బీసీల జీవితాల్లో దేశంలో 80 కోట్లు, తెలంగాణలో 2 కోట్లకు పైగా, మంచిర్యాల నియోజకవర్గానికి వచ్చేసరికి 1,60,000 పైచిలుకు బీసీలు మనందరి కోసం వారు మన జీవితాల్లో వెలుగులు నింపే ఒక దిక్సూచి లాంటి గ్రంథాన్ని, ఒక బీసీల భగవద్గీతను మనకు రాసి ఇవ్వడం మనందరం గర్వపడాల్సినటువంటి విషయం. ఈ బుక్కు మామూలుగా చాలామంది బీసీల కోసం, బీసీ ఉద్యమాల కోసం, బీసీ ప్రజల కోసం అనేక బుక్కులు కూడా గతంలో చాలామంది రచయితలు రాయడం జరిగింది. కానీ ఈ బుక్కు ప్రత్యేకత సూటిగా సుత్తి లేకుండా రానున్న రోజుల్లో బీసీల మైండ్ సెట్ను ఏ విధంగా సెట్ చేయగలుగుతాం, రేపు రాజకీయ చైతన్య దిశగా ఎట్లా ముందుకు పోతాం, విద్య, వైద్య, రాజకీయ, ఉపాధి రంగాల్లో ఏ విధమైన వివక్ష జరిగింది, రాబోయే రోజుల్లో బీసీలను ఏ విధంగా చైతన్యపరచగలుగుతాం అనే అంశాలను ధైర్యంగా సర్వీసులో ఉండి బీసీ ప్రజలకు ఏం కావాలి, రేపు భవిష్యత్ కోసం అన్ని పార్టీలు ఏమి చేయాలని చెప్పి అల్టిమేటం జారీ చేస్తూ బీసీల మేనిఫెస్టోను కూడా ఈ బుక్లో పొందుపరచడం జరిగింది.
మొత్తం 9 అంశాలలో ఏ విధంగా నష్టపోయినాం, క్రిమిలేయర్ విధానాలు ఎలా ఉన్నాయి, కాలేకర్ కమిషన్ నుంచి ఏం నష్టం జరిగింది, చట్టాలు ఎలా ఉన్నాయి, ఇవన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని మనకి ఈ బుక్ను కూలంకషంగా క్లుప్తంగా దీంట్లో అంశాలన్నీ పొందుపరచడం జరిగింది. హైదరాబాద్లో నరహరి గారు అన్ని పార్టీల ప్రముఖులను ఒక వేదిక పైన కూర్చుండబెట్టారు. ఆ రోజు మేమందరం ఆ ప్రోగ్రాంకి వెళ్ళినాం, చాలా ఆశ్చర్యపోయినాం. ఆ ఐక్యతను చూసి పార్టీలో ముఖ్యమైన ప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ముఖ్యమైన ప్రతినిధులందరూ ఒక వేదిక మీద కూర్చుండబెట్టి నరహరి గారు వాళ్ళు ఆ గంటన్నర ప్రోగ్రాం మేము కదలకుండా కూర్చొని చూసినాం. అంశం ఏంటిది? ఒకే అంశం, పార్టీలన్నింటినీ పక్కకు పెట్టి మనం అందరం కూడా ఏకం కావాలి. 2029లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి బీసీని చేయాలని చెప్పి నినాదం చేయడం జరిగింది. ఇవాళ కొత్త కొత్త శకాలతోని ఒక శకం టీఆర్ఎస్ పార్టీ, ఒక శకం బీజేపీ పార్టీ, ఒక శకం కాంగ్రెస్ పార్టీ అని కొత్త కొత్త ఆలోచనలతోని శకం మొదలైందని చెప్పి చెప్పుకున్న పరిస్థితి. కానీ ఈ బుక్ రాసిన తర్వాత మొదలైన శకం బీసీలది ఒక్కటే. బీసీలే ఇక వెన్నుముక, ఉత్పత్తి కులాలైన మనం ఈ దేశానికి వెన్నుముక. కాయ కష్టం చేసి వ్యవస్థను నడిపించే దిశలో మనం ఉన్నాం. ఇవాళ ఈ సందర్భంగా దయచేసి నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. ఇవాళ బీసీలు ఆర్థికంగా పటిష్టంగా ఉన్నాం. భగవంతుని దయ వల్ల మనం భగవంతుడు ఆశీర్వదిస్తే కష్టపడి అన్ని రకాలుగా బాగున్నాం. కాబట్టి ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ ఇంటలెక్చువల్ ప్రోగ్రాం పెట్టింది ఎందుకు? ఒక వ్యక్తి 100 మందిని 1000 మందిని ఇన్స్పిరేషన్ చేయాలి. ఆ విధంగా తీసుకొని ఇవాళ ఈ బుక్ను అందరికీ అందియాలి. ఈ సబ్జెక్టును ఈ గతంలో చాలా సందర్భాల్లో నాయకులు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, బీసీలకు అన్యాయం జరిగింది అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ దయచేసి నేను చెప్తా ఉన్నా, ఈ బుక్ ప్రతిని మీరు ప్రతి పేజీ వదలకుండా చదవండి, మీరు అర్థం చేసుకుంటారు, ఇంకో 10 మందికి మీరు చెప్పగలుగుతారు. అసలు నష్టం ఎక్కడ జరిగింది, వివక్ష ఎక్కడ జరిగింది, బ్రిటిష్ కాలం నుండి నేటి వరకు ఏం జరుగుతూ ఉంది, రేపు కాబోయే రోజుల్లో మనం ఎందుకు చైతన్యం కావాలి అని చెప్పే అంశాలు పూర్తిగా దీంట్లో ఉన్నాయి. కాబట్టి మీ అందరు కూడా ఈ యొక్క తెలుగు ప్రతిని ఈ కార్యక్రమం అనంతరము ఇస్తాము. ప్రతి ఒక్కరు కూడా చదివి 10 మందికి ఇన్స్పిరేషన్గా ఈ యొక్క జరిగిన నష్టాన్ని తెలియపరచాలని ఒక ఆలోచనతోని గ్రామ స్థాయిలో ప్రతి గడప గడపకు ఈ బుక్కును వెళ్ళాలి, అందించాలనే ఒక ఆశయంతోనే ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మా భావన్న ఋషి గారు ఆ రోజు కార్యక్రమానికి వచ్చిండ్రు. వారు కరస్పాండెంట్, కాలేజీలు వేల మందికి విద్యాబోధన చేసిన వ్యక్తి. ఆ రోజు ప్రోగ్రాం చూసి చాలా ఇన్స్పైర్ అయినా మేము. అరే ఈ బుక్ ఇక్కడనే కాదు, దీన్ని కింది స్థాయి నుంచి తీసుకెళ్ళాలి, ఇది చారిత్రాత్మకమైనటువంటి అవసరమైన బుక్ అని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం మేము. ఈ ప్రోగ్రాంను ఖచ్చితంగా మనందరి మంచిర్యాల జిల్లాలో ఉన్న మనందరి బీసీలకు చేరవేసేదాకా మనం ఖచ్చితంగా దీనికి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ ప్రోగ్రాన్ని సంకల్పం చేయడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమం మంచిర్యాల గడ్డ మీద బృహత్తరంగా తెలంగాణ వ్యాప్తంగా అందరూ చెప్పుకునే విధంగా మనం ఇక్కడ అన్ని కులాల వాళ్ళందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది ఆ రోజు. మరొకసారి మనం ఒక ప్రాంతం కోసం ఫైట్ చేసినాం, ఆ ప్రాంతాన్ని సాధించినాం. దానిలో 1200 మంది పైగా బిడ్డలు చనిపోయారు. దానిలో మేజర్గా బీసీ బిడ్డలు ఉన్నారు. మరి అధికారం వచ్చిన తర్వాత అది ఎటు వెళ్ళింది? కష్టపడి పోరాడి చెమటోడ్చి రక్తం దారపోసి ప్రాణాలు అంకితం చేసిన బీసీలకు ఇంకా దక్కలేదు. చట్టసభల్లో రిజర్వేషన్ లేని కారణంగా రోజు రోజుకు బీసీలు దిగజారుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళను వెన్నుదట్టి మనం అన్ని నియోజకవర్గాలలో గెలిపించుకుంటున్నాం. వాళ్ళు కూడా పూర్తి సహాయ సహకారాలు మన బీసీ సోదరులకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతా కలిపితే 90% ఉన్న మనం రేపు రాబోయే రోజుల్లో రాజ్యాధికారాన్ని సాధించే విధంగా చైతన్యం కావాలని చెప్పి నా యొక్క కోరిక, నా ఆశయం. నరహరి గారి విషయానికి వస్తే సర్వీసులో ఉండి ప్రజాసేవ చేస్తూ వారు మధ్యప్రదేశ్లో ఉన్న వారి మనిషి అక్కడ ఉన్న వారి మనసంతా కూడా మన ప్రాంతం పైనే ఉంది కాబట్టి ఇన్ని కార్యక్రమాలు వారు చేయగలుగుతూ ఉన్నారు. ఏ చిన్న ఫంక్షన్ పిలిచినా పేద బీద కులం తారతమ్యం లేకుండా కుటుంబ సభ్యులాగా వచ్చి కూర్చొని వారు ఆశీర్వదించే పద్ధతి చాలా ఇన్స్పైర్ అయినా మేము. అలాగే వారు ఒక ప్రభుత్వ అత్యున్నతమైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్గా ధైర్యంగా బీసీల కోసం ఏం జరుగుతుంది, మనము రాజకీయ పార్టీలకు కూడా అల్టిమేటం అంటే భవిష్యత్తులో బీసీలు అన్ని పార్టీలకు కావచ్చు, ఈ దేశానికి కావచ్చు, ఈ రాష్ట్రానికి కావచ్చు వెన్నుముక కాబోతా ఉన్నారు. వారి పరిస్థితులను, స్థితిగతులను అర్థం చేసుకొని అన్ని పార్టీలు కూడా ముందుకు పోకపోతే రాజకీయ భవిష్యత్తు ఏ పార్టీకి ఉండదని వారు ఒక విషయాన్ని తెలియజేసిండ్రు. మళ్ళీ ఇంకొక విషయాన్ని కూడా వారు రోజు మాట్లాడిండ్రు, చాలా ఇన్స్పైర్ అయినా. మరి ఒక ఐఏఎస్ అధికారిగా సర్వీసులో ఉండి నేను గ్రామ స్థాయి నుంచి అందరి స్థితిగతులను తెలుసుకొని మరి నేను ప్రభుత్వాలకు చెప్పకపోతే ఈ విషయం వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, పాలించే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, ఈ గ్రౌండ్ లెవెల్ అంతా ఎట్లా తెలుస్తుంది, ఇది తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నది కదా అని వారు క్లియర్గా చెప్పిండ్రు. చాలా సంతోషం అనిపించింది. ఒక మార్గదర్శకుడు, ఒక నాయకుడు ఇవాళ మనకు దొరకడం మన అదృష్టంగా భావించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఈ బుక్ ఇన్స్పిరేషన్తోని మన దగ్గర కుల తారతమ్యాలు లేకుండా, అరే వీళ్ళు ఇంతే ఉన్నారు, వాళ్ళు ఎక్కువ ఉన్నారు అనే మాట మనం ఎక్కడ మాట్లాడకుండా మనం అంతరం బీసీలం అనే ఒక నినాదంతో ఈ బుక్కును చదివి 10 మందికి చదివించి ప్రతి గడప గడప చేరే విధంగా మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని దయచేసి కోరుకుంటూ.